ఈరోజు మనం సర్వైకల్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. ఈ సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటంటే దీన్ని తెలుగులో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటారు. మన భారతదేశ గణాంకాల ప్రకారం ఇది భారతదేశ మహిళల్లో రెండవ కామన్ క్యాన్సర్. ప్రతి ఏటా 1,00,000 నుంచి 1,20,000 మంది స్త్రీలు ఈ క్యాన్సర్ బారిన పడడం జరుగుతుంది. అందువల్ల దీని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. సర్వైకల్ క్యాన్సర్ రావడానికి రిస్క్ ఫ్యాక్టర్స్ ముందు తెలుసుకుందాం. ముఖ్య కారణం హెచ్పివి ఇన్ఫెక్షన్ రావటం. హెచ్పివి అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఇది సెక్షువల్గా ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది. సో ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఎవరిలో చూస్తామంటే హై రిస్క్ సెక్షువల్ బిహేవియర్ ఉన్న వాళ్ళలో చూస్తాము. అంటే ఒకరికంటే ఎక్కువ మంది సెక్షువల్ పార్ట్నర్స్ ఉండడం, లేదంటే unusual sexual practices, anal sex కానీ ఓరల్ సెక్స్ కానీ చేసే వాళ్ళలో, లేదంటే మన పార్ట్నర్కి హై రిస్క్ సెక్షువల్ బిహేవియర్ ఉన్న, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్న, తనకి హెచ్పివి ఇన్ఫెక్షన్ ఉన్న తన ద్వారా మనకి ఈ ఇన్ఫెక్షన్ అనేది సంక్రమించవచ్చు. అలాగే ఎర్లీ ఏజ్, చిన్న వయసులో సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేసి చిన్న వయసులో పిల్లల్ని కన్న వాళ్ళల్లో, అంటే 18 సంవత్సరాల లోపల సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేసి పిల్లల్ని కన్న వాళ్ళల్లో 25 సంవత్సరాల తర్వాత పిల్లల్ని కన్న వాళ్ళతో కంపేర్ చేస్తే ఈ సర్వైకల్ క్యాన్సర్ వచ్చే రిస్క్ 1.5 నుంచి 2 రెట్లు ఎక్కువగా ఉంటున్నట్టు గణాంకాలు చెప్తున్నాయి. అలాగే ఎక్కువ మంది పిల్లల్ని కన్న వాళ్ళల్లో కూడా సర్వైకల్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పేషెంట్స్ అంటే హెచ్ఐవి ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళల్లో, లేదంటే ఏమైనా ట్రాన్స్ప్లాంటేషన్ కానీ కొన్ని రకాల ఆటో ఇమ్యూన్ జబ్బులు ఉన్న వాళ్ళల్లో ఇమ్యూనిటీ తగ్గించడానికి మందులు వాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళల్లో కూడా ఈ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. తద్వారా సర్వైకల్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ అనేది చాలామందికి యంగ్ ఏజ్లో వస్తుంది. వాళ్ళల్లో ఇమ్యూనిటీ బాగుంటే కనుక మన ఆ ఇమ్యూన్ సెల్స్ ఇన్ఫెక్షన్తో ఫైట్ చేసి ఇన్ఫెక్షన్ని క్లియర్ చేస్తాయి. ఇమ్యూనిటీ తక్కువ ఉండే వాళ్ళల్లో ఇన్ఫెక్షన్ పర్సిస్టెంట్గా ఉండిపోయి సర్వైకల్ కణాలలోకి వెళ్ళి వాటిలో చేంజెస్ తీసుకురావటం వల్ల వాటిలో ప్రీ క్యాన్సరస్ చేంజెస్ ముందు డెవలప్ అయ్యి వాటి నుంచి క్యాన్సర్ వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా ఒక 10 to 15 years పడుతుంది. మన బాడీలోకి ఇన్ఫెక్షన్ వచ్చి దాని ద్వారా క్యాన్సర్ డెవలప్ అవ్వడానికి ఇంత లాంగ్ టైం పడుతుందన్నమాట. అలాగే స్మోక్ చేసే వాళ్ళలో కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ 2 రెట్లు అధికంగా ఉంటాయి. అలాగే OC pills, oral contraceptive pills ఎక్కువ కాలం అంటే 5 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు వాడే వాళ్ళలో కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే పూర్ జెనటల్ హైజీన్, సరైన పరిశుభ్రత శుభ్రత పాటించిన వాళ్ళలో కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటున్నట్టు గణాంకాలు చెప్తున్నాయి. ఇవన్నీ కూడా సర్వైకల్ క్యాన్సర్ రావడానికి ముఖ్య కారణాలు.